పుదీనా రైస్ ఈజీ అండ్ టేస్టీ. చూడండి, పుదీనా, green chilli, ginger and garlic paste, చింతపండు, కొద్దిగా సాల్ట్. అన్నాన్ని అయితే విడిగా ఇలా బాయిల్ చేసేసుకొని దీంట్లో మీకు తగినంత టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసేసేయండి. నేనైతే ఒక కడాయి పెట్టేసి ఆయిల్ని వేసేసాను. చెక్క లవంగానైతే కొద్దిగా క్రష్ చేసి పొడిగా వేసేసాను. బిర్యానీ ఆకుని యాడ్ చేసేసాను. దీన్ని కొద్దిగా రోస్ట్ చేసిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే నేను యాడ్ చేస్తున్నాను. ఇది బాగా రోస్ట్ అయిన తర్వాత ఆల్రెడీ పుదీనా ప్యూరీని అయితే రెడీ చేస్తున్నాం కదా, దీన్ని అయితే దీంట్లోకి యాడ్ చేసేసేయండి. కడాయికి అడుగు అంటుకోకుండా మనమైతే ఇలా మిక్స్ చేసేసుకుందాం. చూడండి, మనం వేసిన కలర్ నుంచి ఈ కలర్లోకి చేంజ్ అయ్యే వరకు మనమైతే రోస్ట్ చేసేసుకోవాలి. పచ్చివాసన పోయే విధంగా మనమైతే రోస్ట్ చేసేసుకొని దీంట్లో కొద్దిగా పుదీనా ఆకులను వేసేసుకుందాం. అన్నం అయితే ప్రిపేర్ అయిపోయింది. సో ఇప్పుడు ఆల్రెడీ ప్రిపేర్ చేసిన దాన్ని స్లోగా కలిపేసుకుందాం. రెడీ.